Hi everyone, welcome back to Prasanna's kitchen. ఈరోజు మన వీడియోలో శనగపప్పుతో మసాలా వడల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. అందుకోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని ఇందులోకి శనగపప్పును వేసుకోండి. నేను ఇక్కడ రెండు కప్పుల దాకా శనగపప్పును అయితే తీసుకున్నానండి. ఇప్పుడు పప్పులోకి వాటర్ వేసుకుని శుభ్రంగా రెండు మూడు సార్లు క్లీన్ చేసుకుని తీసేసుకోండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ పప్పు కూడా బాగా మునిగేంత వరకు వాటర్ వేసుకోండి. వాటర్ వేసిన తర్వాత వీటి మీద మూత పెట్టేసుకుని టూ అవర్స్ పాటు బాగా నాననివ్వాలండి. టూ అవర్స్ తర్వాత ఒకసారి మూత తీసి పప్పులో ఉన్న వాటర్ మొత్తం కూడా వంపేసేసుకోండి. మొత్తం వంపిన తర్వాత కాసేపు పప్పుని పక్కన పెట్టేసుకుని ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక ఇంచు అల్లంని ఇలా కట్ చేసుకుని వేసుకోండి. అండ్ అలానే ఇందులోనే కొన్ని వెల్లుల్లిని కూడా వేసుకుని నెక్స్ట్ ఇందులో రెండు పచ్చిమిర్చిలను కూడా వేసుకుని ఇందాక మనం నానబెట్టుకుని తీసుకున్న పప్పును కూడా వేసుకోండి. ఈ పప్పులు మొత్తం కూడా వేయకుండా ఒక పిడికెడు పప్పుని అదే బౌల్లోకి ఉంచుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఈ మిక్సీ జార్లోకి వన్ టీ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకుని ఇప్పుడు వీటిని మరీ స్మూత్గా కాకుండా కొద్దిగా బరకగా ఉండేలాగా మిక్సీ పట్టుకున్నట్లయితే మనకి కొంచెం క్రిస్పీగా వస్తుందండి వడలు తినేటప్పుడు. సో వీటిని ఇప్పుడు పప్పులు వేసుకున్న అదే బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. మీడియం సైజు రెండు ఉల్లిపాయలను తీసుకున్నానండి. అండ్ అలానే సన్నగా కట్ చేసిన కరివేపాకును కూడా ఇలా కట్ చేసుకుని వేసుకున్నట్లయితే కనుక ఫ్లేవర్ బాగుంటుంది తినేటప్పుడు. నెక్స్ట్ ఇందులోనే కట్ చేసిన కొత్తిమీరని కూడా వేసుకోండి. కొత్తిమీర లేకపోతే పుదీనాను కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా తీసుకుని అన్నిటినీ కూడా ఇలా ఒకసారి రౌండ్గా చేసుకున్న తర్వాత ఇలా వడల కింద ఒత్తేసుకోండి. వీటిని ఇలా మీడియం సైజులోకి ఒత్తుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న వడల్ని అన్నిటినీ కూడా హీట్ చేసుకున్న ఆయిల్లోకి ఒక్కొక్కటిగా వేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఇలా రెండు వైపులా కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా డీప్ ఫ్రై చేసుకోవాలండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఇలా క్రిస్పీగా డీప్ ఫ్రై చేసుకుని అన్నిటినీ కూడా పక్కకు తీసేసుకోండి. ఇలానే మనం కలుపుకున్న పిండి మొత్తాన్ని కూడా వడల కింద ఒత్తేసుకుని రెండు వైపులా కూడా ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకుని పక్కకు తీసేసుకోండి. అంతే అండి, మనకి మసాలా వడలు అయితే రెడీ అయిపోయాయి. మరిన్ని simple and tasty quick recipes కోసం Prasanna's kitchen ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.